మీరు అంజనప్ప సార్వా? రామ రామ, నేను చూడలే.
దేవి, ఘోర కష్టములు ఎట్లున్నను పుణ్యక్షేత్రమైన varanasi ని దర్శించితిమి. చూడు ఈ varanasi. భక్తలోక పదన్యాసి varanasi. భవదురిత శాస్త్రవకరాసి varanasi. స్వర్ణపీఠ సంభాషి varanasi. పావన క్షేత్రముల వాసి. దేవి, ఈ varanasi పావన క్షేత్రముల వాసి varanasi.
harischandra, ఎంత కాలానికి గుర్తుపట్టుకొని కూర్చున్నామనేదావు? అలయక గుళ్ళు గోపురములన్నీ చూపుతూ అప్పు మాటలే తలపవు చేరువై కదా భగవంతుడే తలపవు. నా ప్రయాసము వృధాయగుచున్నది, మెల్లబెట్టుమా పలుచవారుణంబు. harischandra మాదనంబు ఎగవేయ తలసిన నేను పోయేదా. ఆ ఆ ఆ ఆ.
అయ్యా, ఎగవేయవలయునన్న ఇన్ని కష్టములకు ఎట్లోర్చి తిని తొందర పడకుమయ్యా.
ఏమి సొమ్మియవలసిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకొనవలసిన వానిని నన్ను కూడా తొందరపడవద్దని నీతులు చెప్తున్నావా? బాగున్నది, అన్నిటికీ కాలు దాచిన నీకేమి తొందర? పుట్టెడు అప్పు తోడ తల ముంగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదు. ప్రొద్దున నీ ముఖమెంత దోసిన పుట్టదు అన్నము. మునిగిపోక ఇకేమిటి దీపముండగా నెట్టన చెక్క పెట్టుకొన నేరకపోయే గురుండు వెర్రియై. ఆ
అయ్యా, నిష్ఠూరపు మాటలు ఆడకుమయ్యా.
ఏమి మాకు రావాల్సిన సొమ్ము మేము అడుగుట నిష్ఠూరమాయనా? బాగున్నది, నీవు అడుక్కున్న 40 దినముల గడువు నేటితో తీరుతున్నది. ఇప్పటికి ఒక చిల్లి కాసైనా ఇవ్వలేదు. ఇప్పటికిప్పుడు ఇంత ధనం ఎట్లార్జింతు harischandra? ఏ లీలం సవరింతువు మారునంబు harischandra, ఏ లీలం సవరింతువు మారునంబు? కొంప కూడుయా ఇంత కూడే లేదు. ఏ లీలం సవరింతు మారునంబు? ఏమిటికింక చంపెదవు పొమ్ము? నీకు ఏనాటి బాకీల నన్న నిన్ను గొట్టువాడవండు. చిక్కల్ మీకు మాదుట్లో, చిక్కల్ మీకు మాదుట్లో, పత్రాల సాక్ష్యమున, పత్రాల సాక్ష్యమున, పత్రాల సాక్ష్యమున నిన్ను బలిమి లక్ష కీర్తింపగ రాజా.
లీలం సవరింతువు మారునంబు.
నక్షత్రేశ్వర, పత్రములు సాక్ష్యములు ఏల కావలినయ్యా? నిత్య స్థిరంపైన నా వాక్కునకు అన్యదాత్వం ఎప్పటికీ సంభవింపదు కదయ్యా.
ఆహా, సంభవింపక ఇప్పటికి చేసినదేమున్నది?
అయ్యా, నా దీనదశను ఇంచుక యోచింపుమయ్యా. సత్యేతరమునకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
నీ సత్యమే నీ కొంపకింతటి చేటవుటకు మూలము. ఓ అమాయకుడా, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము సత్యము సత్యమని సత్యమును పట్టుకొని ఊగులాడుతున్న హరిశ్చంద్ర, నీవేమైనాను గాని జటినైనే ననరాదు గాని ఈ సత్యం ఇప్పటి నీ కొంపకింతటి చేటవుటకు మూలమా? ఇప్పటికైనా మించిపోలేదు. తీర్చుటకేనాటి రుణంబు మీకనిన తీరుల్ మీకు మా బాధ. అంతట ఊరేగుమా సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతల్ బాసి వైరాగి వయే రాజా. అది అట్లున్నా నిమ్ము. ఇప్పటికిప్పుడు ఇంత ధనం ఎట్లార్జింతు హరిశ్చంద్ర? వైదిక వృద్ధి సంపాదింతునంటివా ఉరుగవు రాజభోగడల్ నీకు. రాజరికంబు శౌర్యమున దెత్తువటన్నా దిశమాలి ఏ వంక దిక్కులేదు. వణిజ వర్తనముల్ గడియంతునంటివా అరచేత గుడ్డి గవ్వైన లేదు. వ్యవసాయ వృత్తిచే సవరింతునంటివా లేదు భూవసతి గోస్పాలమందు. ఇందు ఏదేని వ్యాపారమందగలిన అంత పుణ్యము పుట్టునే ఇంత ధనము. గటు గటున ఈ స్వల్ప కాలమునన గడచు ఈనాటి తోడ మా గడువు దినము రాజా. సవరింతువు మారునంబు.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తరించినను అబద్ధ మాటకు నా మానసం ఒప్పదయ్యా. అసత్య మాటకు నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను కొంత వచించదని వినుము.
నాటి నుండియును బొంకి ఎరుంగవు నేనెరుంగుదు రాజా. ఇప్పట్టున కూడులేని దురవస్థల నుంటివిగానా నీ మానసం పెట్టడో కెంపు చేసుకొని నా ఉపదేశ వాక్యములను రాజా నీవు నెట్టుడు పొందవు. అసత్యమున కొప్పితి వటంతు వచింపనేది ఆ ఆ పుట్టిన నాటి నుండియును బొంకి ఎరుంగవు నేనెరుంగుదు రాజా.
నక్షత్రేశ్వర, నీ వంటి మునికుమారులు చెప్పవలసిన నీతులా ఇవి?
నీకే లేని నీ బాధ నాక. అమ్మ చంద్రమతి, నీవును నీ పెన్నిటికి తగినట్టు దొరికినావు. మీ నిప్పచ్చరముల్ కరుణ నీ బాగుకై నేనేమో హితముల్ వచనచితిల్. మీకే లేని నీ బాధ నాక. నా స్నానంబో జపంబో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా అమ్మా. ఆ చంద్రమతి, ఊరక అడ్డుపుల్లలు వేసినట్టు కాదు. మా నీతులు నీవు విననక్కర్లేదు. నాకు రావాల్సిన సొమ్ము గవ్వలతో సహా లెక్క పెట్టి మాకు ఇప్పించుడు. మీ మీద మోమాటము చే నేను ఆలస్యము చేసినను ముక్కోపి అయిన మా గురువుగారు నా గొంతు కొరకగా మానాడు. హరిశ్చంద్ర, నీ పెద్దరికం ఆలోచింపడు. నా సొమ్ము గుమ్మరించి వేయుము.
సరివారిన్నగుబా. దేవి, ఈ రుణబాధ కడుంబడు దుర్భరము కదా.
అవును స్వామి.
సరివారి నగుబాటు పిమ్మట పిమ్మట మన చాంచల్య రోగం అనంతరం ఆహారమునంద ఇష్టత అటు మీద దేహ అటం మరణమే శరణ్యం.
స్వామి, అంత మాట అనొద్దు స్వామి, అంత మాట.
అవును దేవి, ఈ లోకమున రుణగ్రస్తులకు ఇంతకంటే కర్తవ్యం ఏమీ లేదు దేవి, ఇంతకంటే మార్గం ఏమీ లేదు. పెక్కు దినముల్ మంచాన జీర్ణించి ఇందిరా ఈ ప్రాణులకు రుణం వెతల కంటే దుస్సహం వేరిది. దేవి, మందభాగ్యుండనైన ముని రుణము తీర్చుకోకపోగా సంతసించు భాగ్యము నాకు లేకపోయెను కదా, నాకు లేకపోయెను కదా దేవి.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, మీరీ పట్టున ధైర్యం వహించి, మీరీ పట్టున ధైర్యం వహించి నా మనవి ఒకటి ఆలకింపుడు స్వామి, నా మనవి ఒకటి ఆలకింపుడు. కాలగతి సర్వ సంపదల్ కోల్పో. ప్రాణేశ్వర, కాలగతి సర్వ సంపదల్ కోల్పో. మిగులు సిరి నాకు మీరును మీకును నేనే.
దేవి,
ప్రాణేశ్వర, మిగిలిన సిరి నాకు మీరు, మీకు నేనే స్వామి, నాకు మీరు, మీకు నేనే. బానిసగా ప్రాణేశ్వర, బానిసగా నన్ను ఏ కలవానికైనా అమ్ముకొనుడు స్వామి రుణము తీర్పా.
దేవి, దేవి, అంతటి రాజచంద్రులకు ఆత్మజమై కకుబంత కంత ఎట్టాంత యశోవిశాలుడు త్రిశంకు నృపాలుని ఇల్లు జొచ్చి వాస్వంతకుల ప్రసిద్ధి కొక వన్య గతించిన ద్వేష్టుడాండ్ర మేల్కొంటిని. నిన్ను నిన్ను ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునే.
ప్రాణేశ్వర, నీచమ్మని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకై, సత్య ప్రతిష్టకై యునర్చిన నీచ కార్యములను సగౌరవములగును నాథ.
ఆ జీవితేశ్వరి సుగుణ సుమవల్లి కఠిన కర్ముండనైనను నేనెంతకు చాలుదు దేవి, నేనెంతకు చాలుదును? హృదయమా నేటితో అభిమానం వదిలివేయము. హృదయమున నా హృదయమున ఎక్కు సిగ్గులు వదిలివేసి వాస్వంతకుల ప్రసిద్ధికొక వన్నె ఘటించిన బేస్తురాంధ్ర మేల్వంతిని నిన్ను నా హృదయమున ఎక్కు సిగ్గులు వదిలివేసి దాసిగా అమ్ముడుపో దలచిన వాడవాడలా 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 నిన్ కొనువారిని ఊర వెతకి కొనబోవుదము పదా. ముందు పదవే లతా, ముందు పదవే లతా.
ఓ దేవా కాశీ విశ్వనాథ, నన్ను కొనువాన్ని త్వరగా కనపడిచి మమ్ము విశ్వామిత్రుని రుణ బాధతో విముక్తులను చేయుము తండ్రి, విముక్తులను చేయుము.
harischandra, ఇది అంగడి వీధి, అందరూ వినున్నట్లు వెలుగెత్తి ఒక కేక వేయము.
దేవి,
ప్రాణేశ్వర
నేనిప్పుడు ఏమని ఘోషింపవలయును దేవి?
స్వామి, క్రయధనమును అమ్ముకునేవారెట్లు అట్లే స్వామి, అట్లే.
ఓ కాశీపుర నివాసులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈమె ఎట్టిదనియా మీ సందేహము? జవదాటి ఎరుగది యువతీ కలాపంబు పతిమాట పది మాట రతనాల పైడి మూట, పది మాట రతనాల పైడి మూట, అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు. అసమాన భక్తి దివ్యానురక్తి, అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. కలుష విహీన నవ్వులకునైనా బొంకను మాట ఎరుంగదు, కోపం బెరుంగదు, గుణ విధానమిత ఊరింత తన దూరుచున్నా సుంత కోపం బెరుంగదు. ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్య మణికాంత శబలిత పాదుడైన సార్వభౌముడు, సార్వభౌముడు ఈ హరిశ్చంద్రు భార్య. ఈయమను నా హృదయమున ఎగ్గు సిగ్గులన్ వదలివేసి భాస్వంతకుల ప్రసిద్ధి వన్య ఘటించిన కేసురాంధ్ర మేల్వంతిని ఈయమను నా హృదయమున ఎగ్గు సిగ్గులన్ వదలివేసి దాసిగా అమ్ముకోదలచిన వాడ వాడ వాడలన్ వాడ వాడలన్ దాసిగా దాసిగా ఈమెను కొనరయ్యా ఓ ధన్యులారా, దాసిగా ఈమెను కొనరయ్యా ధన్యులారా.
harischandra, ఇచ్చట ఎవరిని కొనుక్కున్నారు? మరి ఒక వీధికి వెళుదాం పదండి.
సత్యం.